పురాణాల ప్రకారం సాగరమథనం సమయంలో సముద్రం నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది. ఆ సమయంలోనే ఉప్పు కూడా తయారైంది. అందుకే ఉప్పుని లక్ష్మీదేవికి ప్రతీకగా భావిస్తారు. పైగా సంధ్యవేళలో లక్ష్మీదేవి స్వయంగా ఇళ్లలోకి వస్తుందనేది మతపరమైన విశ్వాసం. సాయంత్రం ఇతరులకు ఉప్పు ఇస్తే లక్ష్మీదేవిని ఇంట్లోంచి పంపినట్టు, అవమానించినట్టు అవుతుంది. ముప్పుని సమస్యలను కొని తెచ్చుకున్నట్టు అవుతుందని సాయంత్రం వేళ ఎవరికి ఉప్పు ఇవ్వకూడదంటారు. ఇక పితృదానాల్లో, శనిదానాల్లో ఉప్పుని కూడా ఇవ్వడం సాంప్రదాయం. అలాగే ఉప్పుని నేరుగా చేతితో ఇతరులకు ఇస్తే తీసుకునేవారి చెడు ఇచ్చేవారికి సంక్రమిస్తుందని ఒక ప్రగాఢ నమ్మకం. చేతులకు ఉన్న బ్యాక్టీరియా చెమటని ఉప్పు గ్రహించడంతో పాటు అపరిశుభ్రత చోటు చేసుకొని తీసుకునేవారి ఆరోగ్యానికి సమస్యలు తలెత్తుతాయని, అందుకని ఉప్పుని చేతితో ఇవ్వకూడదు అనే దాని వెనకాల దాగి ఉన్న శాస్త్రీయ దృక్పథం. ఇక ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే, సాయంత్రం దాటాక కానీ, నేరుగా చేతితో తాకుతూ కానీ, శుక్రవారం రోజున కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పుని ఇతరులకు ఇచ్చే ప్రయత్నం మానుకోవాలి. ఇలా పైన చెప్పిన సూచనలు పాటిస్తూ గృహంలోకి సకల శుభాలకి ఆహ్వానం పలకాలి. ఈ వీడియోలోని టాపిక్ నచ్చితే like, share, subscribe Telugu cinema reel YouTube channel to encourage.